Telangana నేల మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ప్రాణంలాంటి పండుగ బతుకమ్మ. ఇది కేవలం ఒక పండుగ కాదు, మన సంస్కృతి, మన బంధాలు, మన ఆడపడుచుల ఆనందం అన్నీ కలగలిపిన ఒక గొప్ప వేడుక. తొమ్మిది రోజుల పాటు ఊరువాడ పూలతో నిండిపోయి పాటలతో మార్మోగిపోతుంది. ఈ అద్భుతమైన వేడుకలో ఆఖరి రోజు అందరూ ఎంతో ఆత్రంగా ఎదురుచూసే రోజు సద్దుల బతుకమ్మ. చాలామందికి సద్దుల బతుకమ్మ ఇరవై తొమ్మిదవ తేదీన జరుపుకోవాలా, ముప్పైవ తేదీన జరుపుకోవాలా అనే సందేహం ఉంది. అయితే బతుకమ్మ ప్రారంభమైన రోజు నుండి తొమ్మిదవ రోజున తిథి, వారం మరియు నక్షత్రాలతో సంబంధం లేకుండా సద్దుల బతుకమ్మను జరుపుకోవాలనే వేద పండితులు చెబుతున్నారు. అయితే ఈ సంవత్సరం ఇరవై ఒకవ తేదీన ప్రారంభమైన బతుకమ్మకు తొమ్మిదవ రోజు అంటే ఇరవై తొమ్మిదవ రోజున వస్తుంది. కాబట్టి సద్దుల బతుకమ్మ ఇరవై తొమ్మిదవ తేదీన జరుపుకోవాలని, అలాగే ముప్పైవ తేదీ కూడా జరుపుకోవచ్చని పండితులు చెబుతున్నారు. బతుకమ్మ పండుగ ఎందుకు జరుపుకుంటాం, దాని వెనుక ఉన్న కథ ఏమిటి అనే విషయం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. వాడు ప్రజలను, దేవతలను ముప్పు తిప్పలు పెడుతూ లోకాన్ని అల్లకల్లోలం చేసేవాడు. వాడిని ఎవరూ ఓడించలేకపోయారు. అప్పుడు దేవతలందరూ వెళ్ళి జగన్మాత అయిన గౌరీదేవిని వేడుకున్నారు. వారి మొర ఆలకించిన అమ్మవారు ఒక భయంకరమైన రూపం దాల్చి ఆ రాక్షసుడితో తొమ్మిది రాత్రులు తొమ్మిది పగళ్ళు ఘోరంగా యుద్ధం చేసింది. చివరికి ఆ రాక్షసుడిని సంహరించి లోకాలను కాపాడింది. అంత పెద్ద యుద్ధం చేసినందుకు అమ్మవారు బాగా అలసిపోయి సేద తీరడానికి నిద్రలోకి జారుకుంది. లోకాన్ని నడిపించే తల్లి అలా నిద్రపోతే ఎలా మహిళలందరూ అనుకున్నారు. అమ్మవారిని నిద్రలేపాలి, కానీ ఆమెను ఇబ్బంది పెట్టకూడదు, ప్రేమగా భక్తితో మేల్కొలపాలి అని నిర్ణయించుకున్నారు. వెంటనే వాళ్ళందరూ కలిసి ఒక మంచి ఆలోచన చేశారు. ప్రకృతి మనకిచ్చిన రంగురంగుల పూలను ఏరుకొచ్చి వాటిని అందంగా ఒక గోపురంలో పేర్చారు. ఆ పూల గోపురాన్ని అమ్మవారి రూపంగా భావించారు. దాని చుట్టూ చేరి చప్పట్లు కొడుతూ ప్రేమతో పాటలు పాడటం మొదలుపెట్టారు. ఆ పాటల చప్పుడుకు వారు భక్తికి అమ్మవారు మెల్లగా కళ్ళు తెరిచింది. తనను అంత ప్రేమగా నిద్రలేపిన తన బిడ్డలైన మహిళలను చూసి ఎంతో మురిసిపోయింది. మీ బతుకులు చల్లగా ఉండాలి, పిల్లా పాపలతో పాడి పంటలతో మీరు కలకాలం వర్ధిల్లాలి అని దీవించింది. అలా మా బతుకులు చల్లగా చూడు తల్లి అని వేడుకోవడమే బతుకమ్మ అయ్యింది. బతుకమ్మ పండుగ ఒక రోజుతో ముగియదు. ఇది తొమ్మిది రోజుల సంబరం. ప్రతిరోజు బతుకమ్మను పేర్చి ఆడిపాడి అమ్మవారిని ఒక ప్రత్యేకమైన నైవేద్యం పెడతారు. ఎంగిలి పూల బతుకమ్మ మొదటి రోజు మరియు పండుగ మొదలయ్యే రోజు నువ్వులు, బియ్యం పిండి, నూకలు కలిపి నైవేద్యంగా పెడతారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ. రెండో రోజు సప్పిడి పప్పు, బెల్లం, అటుకులతో నైవేద్యం చేస్తారు. ముద్దపప్పు బతుకమ్మ. మూడో రోజు ముద్దపప్పు పాలు, బెల్లంతో అమ్మవారిని కొలుస్తారు.
నానబియ్యం బతుకమ్మ నాలుగో రోజు నానబెట్టిన బియ్యం, పాలు, బెల్లం కలిపి సమర్పిస్తారు. అట్ల బతుకమ్మ ఐదో రోజు అట్లు లేదా దోశలు నైవేద్యంగా పెడతారు. అలిగిన బతుకమ్మ ఆరో రోజు అమ్మవారిని నైవేద్యంగా పెట్టారు. వేపకాయల బతుకమ్మ ఏడో రోజు బియ్యం పిండిని వేపకాయల ఆకారంలో చేసి వేయించి నైవేద్యంగా పెడతారు. వెన్న ముద్దల బతుకమ్మ ఎనిమిదో రోజు నువ్వులు, వెన్న లేదా నెయ్యి, బెల్లం కలిపి నైవేద్యంగా పెడతారు. చివరగా సద్దుల బతుకమ్మ. ఇక చివరి రోజు, ఇది తొమ్మిది రోజు అదే పండుగలో అత్యంత ముఖ్యమైన రోజు. చివరి రోజైన సద్దుల బతుకమ్మ నాడు పండుగ వాతావరణం తారాస్థాయికి చేరుకుంటుంది. ఆ రోజు ఆడపడుచులందరూ ఉదయాన్నే లేచి రకరకాల పువ్వులను సేకరిస్తాడు. తంగేడు, గునుగు, బంతి, చామంతి, కట్లపూలు ఇలా దొరికిన ప్రతి పువ్వుతో ఆ రోజు చాలా పెద్ద బతుకమ్మను పేరుస్తారు. ఆ దృశ్యం చూడటానికి రెండు కళ్ళు చాలవు. సాయంత్రం అవ్వగానే ఊరి ఆడపడుచులందరూ కొత్త బట్టలు కట్టుకొని, నగలు పెట్టుకొని ముస్తాబవుతారు. తాము పేర్చిన బతుకమ్మలను తీసుకొని ఊరి మధ్యలో ఉన్న ఖాళీ స్థలానికి లేదా గుడి దగ్గరికి చేరుకుంటారు. అందరి బతుకమ్మలను మధ్యలో పెట్టి వారు చుట్టూ ఒక పెద్ద వలయంగా ఏర్పడతారు. అప్పుడు మొదలవుతుంది అసలైన సంబరం. ఒక్కరు పాట అందుకుంటే మిగతా వారందరూ గొంతు కలుపుతారు. చప్పట్లు కొడుతూ లయబద్ధకంగా అడుగులు వేస్తూ బతుకమ్మ చుట్టూ తిరుగుతారు. ఆ పాటల్లో పురాణ కథలు, వీరుల గాథలు, అత్తాకోడళ్ల సరదా గొడవలు, అన్నదమ్ముల ప్రేమ, ఊరి గొప్పతనం ఇలా మన జీవితంలోని ప్రతి అంశం కనిపిస్తుంది. ఇది కేవలం ఆట కాదు, తరతరాలుగా వస్తున్న మన కథలను, మన జ్ఞానాన్ని పాటల రూపంలో పంచుకోవడం. ఆట పూర్తయ్యాక ప్రతి ఇంటి నుండి సద్దులను అమ్మవారిని నైవేద్యంగా పెడతారు. సద్దులంటే ఐదు రకాల అన్నంతో చేసిన పదార్థాలు. పెరుగన్నం అంటే దద్దోజనం, పులిహోర, నువ్వుల అన్నం, కొబ్బరి అన్నం మరియు పప్పు అన్నం లేదా జీడిపప్పు అన్నం. ఈ పదార్థాల వెనుక కూడా ఒక మంచి ఆరోగ్య సూత్రం ఉంది. వర్షాకాలం తర్వాత వచ్చే ఈ సమయంలో మనకు తేలికగా జీర్ణమయ్యే, శరీరానికి బలాన్నిచ్చే ఆహారం అవసరం. ఈ సద్దులన్నీ ఆ అవసరాన్ని తీరుస్తాయి. అందరూ కలిసి తెచ్చిన ఈ ప్రసాదాలను ఒకరికొకరు పంచుకొని తినడంలో ఉండే ఆనందమే వేరు. ఇది మన మధ్య ఐక్యతను, ప్రేమను పెంచుతుంది. అందరూ ప్రసాదాలు తిన్న తర్వాత బతుకమ్మలను తలపై పెట్టుకొని ఊరేగింపుగా పాటలు పాడుకుంటూ దగ్గరలో ఉన్న చెరువు లేదా నది దగ్గరగా వెళ్తారు. ఆ ఊరేగింపు చూస్తుంటే కన్నుల పండుగగా ఉంటుంది. నీటి దగ్గరికి చేరాక బతుకమ్మకు మరోసారి పూజ చేసి పసుపు కుంకుమ అద్ది మళ్ళీ ఏడాది రామ్మ బతుకమ్మ అని పాడుకుంటూ మెల్లగా నీటిలో జారవిడుస్తారు. ఇందులో కూడా మన పూర్వీకుల ఒక గొప్ప పర్యావరణ సందేశాన్ని దాచారు. బతుకమ్మలో వాడిన పూలన్నీ నీటిలో కలిసిపోయి సహజమైన ఎరువుగా మారతాయి. బతుకమ్మ పైన ఉండే పసుపు గౌరమ్మ నీటిలో కలవడం వల్ల పసుపులో ఉండే క్రిమి సంహారక గుణాలు నీటిలో ఉన్న హానికరమైన బ్యాక్టీరియాను నాశనం చేసి నీటిని శుద్ధి చేస్తాయి. అంటే మనం ఆ పండుగ చేసుకోవడమే కాదు, మనకు నీటిని అందిస్తున్న ప్రకృతి తల్లికి తిరిగి మేలు చేస్తున్నామని దీని అర్థం. ఇది ప్రకృతికి మనం చెప్పే ఒక పెద్ద ధన్యవాదం.
బతుకమ్మ కేవలం పువ్వులను పేర్చి ఆడిపాడే పండుగ మాత్రమే కాదు, ఇది మన బతుకుకు చిత్రం. ఇది ఆడపడుచులను గౌరవించే పండుగ, మనందరినీ కలిపి ఉంచే పండుగ, ప్రకృతిని ప్రేమించే పండుగ, మన తెలంగాణ అస్తిత్వానికి, ఆత్మ గౌరవానికి ప్రతీక. కాబట్టి ఈ సద్దుల బతుకమ్మ పండుగను మనమందరం కలిసి ఆనందంగా జరుపుకుందాం. గౌరమ్మ తల్లి దయవల్ల మనందరి బతుకులు చల్లగా, ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా bhakthi samacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.